శివపార్వతులు నివాసం ఉండే కైలాస పర్వతం ఎంత శక్తివంతమైందో మీకు తెలుసా? ఈ కైలాస పర్వతం పైకి ఇప్పటిదాకా ఎవరూ ఎక్కలేకపోయారు. ఈ కైలాస పర్వతం ఎక్కేటప్పుడు టైం అనేది చాలా ఫాస్ట్గా అయిపోతున్నట్టు అనిపిస్తుందంట. మన చేతి గోర్లు పెరగడం, మన హెయిర్ పెరగడం అండ్ అంతే మన ఏజ్ కూడా తొందరగా అయిపోతున్నట్టు మనం ఫీల్ అవుతామంట. ఆ కొండపైకి వెళ్ళేటప్పుడు ఏదో తెలియని శక్తి పైకి రావద్దు అని అక్కడున్న నేచర్ మనకి హింట్ ఇస్తుందంట. టూ థౌజండ్ సిక్స్టీన్లో నాసా సైంటిస్టులు శాటిలైట్ ద్వారా ఈ కైలాస పర్వతం యొక్క పిక్చర్ని తీశారు. ఆ పిక్చర్లో పరమశివుడి యొక్క ముఖం అనేది కనిపించింది. ఈ కైలాస పర్వతాన్ని మన ఎర్త్ కి స్పిరిచువల్ సెంటర్ అని నమ్ముతారు. ఎందుకంటే ఈ పర్వతం నుంచి north pole six thousand six hundred sixty six kilometers లో ఉంటుంది. దీనికి డబల్ డిస్టెన్స్ లో south pole thirteen thousand three thirty two kilometers distance లో ఉంటుంది. అంటే మన ప్రపంచం మొత్తానికి ఈ కైలాస పర్వతమే సెంటర్ పాయింట్. అందుకే ఈ కైలాస పర్వతం మీద ఎప్పుడు ఏదో తెలియని ఒక ఎనర్జీ అనేది ఉంటుంది. నిజంగానే ఈ కైలాస పర్వతం పరమశివుడి యొక్క నివాసమా? కింద కామెంట్ చేయండి.